హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో సంక్రాంతి సందడి మొదలైంది. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు పరేడ్ గ్రౌండ్స్లో కైట్స్ ఫెస్టివల్ జరుగుతుంది. రంగురంగుల పతంగులు, వివిధ రకాల సంప్రదాయ స్వీట్స్, ఆటపాటలు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. telangana పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్లో 19 దేశాల నుంచి 90 మంది ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్స్ పాల్గొంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ విశాల్ అందిస్తారు. Vishal, over to you.
Right Sravanthi, Hyderabad parade ground లో సంక్రాంతి సందడి మొదలయ్యింది. రంగురంగుల పతంగులు, అదేవిధంగా విభిన్న తీరొక్క రుచులతో కూడిన సాంప్రదాయ వంటకాలు, అదేవిధంగా సాంస్కృతిక ఆట పాటలతోటి హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ అంతా కూడా సందడిగా మారింది. ఈ సంక్రాంతి పండుగకు చాలా మంది తమ సొంత ఊళ్ళలో వెళ్ళి అందరూ ఆనందంగా గడుపుతారు. ఇక అలా వెళ్ళని వారికి telangana సాంస్కృతిక శాఖ టూరిజం డిపార్ట్మెంట్ హైదరాబాద్లో 3 రోజుల పాటు కైట్ ఫెస్టివల్ని ఏర్పాటు చేశాయి. ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్కి వచ్చి ఎంజాయ్ చేసే విధంగా, అదేవిధంగా ఈ రంగురంగుల పతంగులను, ఆటపాటలను ఆస్వాదించే విధంగా కూడా ఇక్కడ పెద్ద 3 రోజుల పాటు ఒక ఫెస్టివల్ని ఏర్పాటు చేశారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది రెండోసారి కైట్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. వివిధ దేశాలకు సంబంధించిన విభిన్న రకాల అందమైన కైట్లన్నీ కూడా, పతంగులన్నీ కూడా ఎగురుతున్నాయి. ముఖ్యంగా 19 దేశాల నుంచి 90 పైగా కైట్ ప్లేయర్స్ ఈరోజు ఈ కైట్ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. అందులో Australia, Indonesia, Sweden, Canada, Japan, వివిధ దేశాలు ఉన్నాయి. అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించిన 14 రాష్ట్రాల నుంచి జాతీయ kite players, national kite players కూడా ఈ కైట్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. ఇక ఈ కైట్ ఫెస్టివల్ను చూసేందుకు ప్రజలందరికీ కూడా ఉచితంగానే లోపలికి అనుమతిస్తుంది. ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం మళ్ళీ రాత్రి 10:30 వరకు కూడా ఈ kites and sweet festival, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ కైట్ రంగురంగుల పతంగులన్నీ కూడా ప్రజలని ఆకట్టుకుంటున్నాయి. మనం ఒకసారి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని తెలుసుకొని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కైట్ ఫెస్టివల్కు తరలి వచ్చారు. ముఖ్యంగా అంటే హైదరాబాద్లో ఇట్లా ఇంత పెద్దటి కైట్ ఫెస్టివల్ అనేది మనకి చాలా తక్కువ జరుగుతాయి. కరోనా జరిగినప్పుడు కూడా మనకి పెద్ద ఎత్తున ఈ కైట్ ఫెస్టివల్ తెలియదు. గత 2-3 సంవత్సరాల నుంచే ఈ కైట్ ఫెస్టివల్ను పెద్ద ఎత్తున చేస్తున్నారు. మనం వివిధ చాలా మందిని చూసుకోవచ్చు. Hello, hi madam, how do you feel to participate in this kite festival?
Yeah, I am feel very happy. Yeah.
Where are you from and what is your name?
My name is Muti from Singapore.
Okay, which your kite, what is the speciality in your kite?
Our kite is inflatable kite. This one we have the Mario and Minions. Yeah.
Okay, are you facing any difficulties to fly the kites? Is there any difficulty?
Yeah, actually the wind is not stable. There's a turbulence up there. So yeah, the kite is suddenly going down.
Are you in the first time in the Hyderabad or also?
Yeah. This is my first time in India also. Yeah, first time in Hyderabad.
Okay, Indian also.
Yeah, India too.
How it is Hyderabad and people also?
The Hyderabad is a really nice place. Yeah, it's really fun to be here. Also, the people is really friendly. Yeah, I really enjoy being here. Yeah. <laughs>
And arrangements, what are the arrangements did arrangements? Are you comfortable with the arrangements? Telangana government did the tents arrangement.
Oh yeah. I really comfortable. They really serve us better. Yeah. The hotel is really nice and everything is really nice. Yeah.
Right. ఇది ఇక్కడ మన telangana ప్రభుత్వం ఏర్పాటు చేసిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా నేను ఇది మొట్టమొదటిసారి వస్తున్నానని కూడా ఒక ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్ చెప్తున్నారు. ప్రస్తుతానికైతే హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఈ Kite Festival, అదేవిధంగా స్వీట్ ఫెస్టివల్ని ప్రజలు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా కుటుంబ సమేతంగా కూడా ఈ కైట్ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. ఇక 3 రోజుల పాటు ఈ భోగి రోజు స్టార్ట్ అయిన ఈ Kite Festival రేపు అదేవిధంగా కనుమ రోజు ముగుస్తుంది. ఇక ఈ రోజు telangana పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మరి కాసేపట్లోనే ఇక్కడ చేరుకొని ఈ ఈవెంట్ను అధికారికంగా ప్రారంభిస్తారు. ప్రస్తుతానికైతే మనం విభిన్న రకాల Kite Festival అన్నీ కూడా ఇక్కడ కనువిందు చేస్తున్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద స్థాయిలో పతంగులు అనేటివి మనకి కనిపించవు, సాధారణ రోజుల్లో కనిపించవు. కానీ ప్రత్యేకమైన సందర్భంగా అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా అటు పతంగులను ఎగరేయడం అనే సంప్రదాయాన్ని కొనసాగించడం, అదేవిధంగా telangana వివిధ రాష్ట్రాల నుంచి వంటలను ఇక్కడ telangana ప్రజలకు పరిచయం చేయడం, అంటే సంస్కృతి సంప్రదాయాలను ప్రస్తుత సమాజంలో కూడా కొనసాగించడమే లక్ష్యంగా telangana ప్రభుత్వం ఈ ఫెస్టివల్ నిర్వహిస్తుంది. దాదాపు కొన్ని 5-6 లక్షల మంది పైగా ఈ 3 రోజుల పాటు ఈ ఫెస్టివల్ను సందర్శిస్తారని ఇక ప్రభుత్వం భావిస్తుంది. ఇక విభిన్న రకాలైన ఈ పతంగులను చూసి చిన్న పిల్లలు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి సాధారణ రోజుల్లో ఇలాంటి పతంగులు ఎక్కడ కూడా కనిపించవు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, telangana అనే ఒక ఫెస్టివల్ కైట్ ని అక్కడ ఎగరేస్తున్నారు. telangana అని మనకి కనిపిస్తుంది. అక్కడ ఆ ఫైట్ ని కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే రైట్, ప్రస్తుతానికైతే హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో kite festival ఎంతో ఆనందంగా సాగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుంది. అందరినీ కూడా ఇక్కడికి వచ్చిన వారందరినీ కూడా కనువిందు చేస్తుంది స్రవంతి. ఇక 3 రోజుల పాటు ఈ kite festival కొనసాగుతుంది స్రవంతి.
Thank you, thanks for the updates. Once again happy Bhogi to you Vishal.